Audio Jungle. Audio Jungle.
ఏ వాచ్ నాన్నపై వాచ్
పట్టుకుంటాలే.
ఇది చూడమ్ము. అమ్ము
భయమా? ఆ? అమ్ము చూడు భయపడలా.
అమ్ము చూడరా భయపడలా. ఏ, ఏ, పరిగెత్తద్దు.
ఏ అమ్ము జారుతుంది, జాగ్రత్త. నిల్చుకో నిల్చుకో. ఆ, చూడు.
హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఇంకా వీడియో అంటారా, మేమైతే ఊరికైతే వచ్చాము తెలుసు కదా. అండ్ అలాగే ఇది వచ్చేసి మా అత్త వాళ్ళ ఊరు అనమాట. సో మీకు ఎప్పుడైతే నేను చూపించలేదు, అందుకే ఇప్పుడైతే మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. అలాగే మేము ఇక్కడ దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము, అక్కడ కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి బావి దగ్గర అనమాట. మీకు లాస్ట్ టైం చాలాసార్లు షార్ట్స్లో అయితే చూపించాను, ఇలా బనానాస్ అంతా కోయడము, అది ఇక్కడే అనమాట. మొత్తం వీడియో ఒకసారి చూపిద్దామనేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి బాయి. ఇక్కడికి రావడానికైతే నేనైతే చాలా భయపడతానండి. నాకు చాలా భయం అనమాట ఇక్కడ వెళ్ళడము, ఎందుకంటే నాకు ఈత రాదనమాట. సో ఏమన్నా నేను పడిపోతే <laughs> నాకు అస్సలు ఈత రాదు. సో అందుకే నేను దగ్గర కూడా పోనండి, దూరం నుంచే చూస్తాను. కాకపోతే ఇవాళ ఎక్కువ వాటర్ ఉన్నాయి కదా, అది కూడా పైన నుంచి వాటర్ అయితే పడుతుంది ఇలా. అందుకే సరే ఇక ఈ ఒక్కసారి అయితే ధైర్యం చేసి వెళ్ళిపోదాం అనేసి వెళ్ళిపోతున్నాను. సో చాలా భయం వేసిందనమాట ఇక్కడ వెళ్ళడానికైతే. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇంకా ఏం భయం లేదులే అనేసి చిన్నగా మెల్లిగా అయితే వచ్చాను. సో ఇక్కడ ఏమైనా స్కిడ్ అయిందంటే ఇంకా అంతే అండి, నేను మొత్తం పడిపోతాను. నాకు ఇంకా స్విమ్మింగ్ కూడా రాదు కదా, కానీ ధైర్యంతో అయితే వచ్చేస్తాను అనమాట. సో ఇక్కడ వాటర్ చూసారా ఎంత బాగుందో. ఎప్పుడు వచ్చినా కూడా ఒక ఫస్ట్ స్టెప్ వరకు అయితే వస్తాను, జస్ట్ ఊరికెళ్ళా ఒక స్టెప్ అయితే వచ్చి వెళ్ళిపోతాను. ఇవాళ అయితే చాలా స్టెప్స్ అయితే దిగేసాను అనమాట, ఎందుకంటే ఇలా మొత్తం వాటర్ అయితే వస్తుంది కదా, సరే ఒకసారి వద్దామనేసి వచ్చేసాను. సో ఇంకా మా పిల్లలందరూ కూడా పైన అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ అయితే చాలా దగ్గర అనమాట. మదనపల్లి నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం అంటే సిక్స్ కిలోమీటర్స్ అండి, చాలా దగ్గర అనమాట. ఎవరైనా రావాలి అనుకుంటే రావచ్చు. ఇప్పటికే చాలామంది అయితే విజిట్ చేస్తారు. దీనికి ఏంటి అంటే ఎక్కువ వర్షం అయితే పడాలి, అప్పుడైతే ఎక్కువ వాటర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కోళ్లబైలు water falls అనమాట. అక్కడ ఏంటి అంటే కొద్దిగా లోతు అయితే ఉంటుంది అనమాట, లోపలికి దిగాలి. సో ఇంకా పిల్లలైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా మేమందరం ఉన్నాం కాబట్టి సో మేమైతే జాగ్రత్తగా చూసుకోగలము. సో ఇలా మా వారైతే ఉన్నారు, మా ఆడబిడ్డ కొడుకు, అలాగే నేను అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇద్దరు పిల్లలు. యాక్చువల్గా ఎండ అండి బాగా. సో ఇంకా ఏంటి అంటే ఇంకా మేము వచ్చేది కూడా టూ డేస్ అలా అయితే వస్తాము. సో మొత్తం అన్నీ అయితే కవరప్ చేసేస్తామన్నమాట.
ఇంకా మేము వచ్చే ముందైతే వర్షం పడింది బాగా, అందుకే ఇంకా water falls అయితే స్టార్ట్ అయింది. దానికే ఇంకొకసారి అయితే చూసి వెళ్దామని అయితే వచ్చాము. ఇంకా మేము ఊరికి వచ్చినా కూడా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఇలా అయితే తిరుగుతూ ఉంటాం అన్నమాట. మాకు దొరికేది వన్ ఆర్ టూ డేస్ అయినా కూడా మొత్తం అన్నీ కవరప్ చేసేస్తాం అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఎక్కువ పూల మొక్కలు అలాగే కూరగాయ మొక్కలు ఎక్కువ వేస్తారు. సో అలా వాటిలోనే తిరుగుతూ అవి కోసుకుంటూ ఇలానే టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాము. సో ఇవాళ అయితే ఇంకా ఏమీ లేదండి, వరకు కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి, అవి కూడా కోస్తూ మీకైతే చూపిస్తాను. అండ్ అలాగే ఇక్కడ ఇంకా ఈరోజు అయితే ఇంకా water falls cover up చేసేద్దామనేసి వచ్చేసాం. ఇక్కడ ఎక్కువ మిట్ట అయితే ఉందన్నమాట, అందుకే మా వారి హెల్ప్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చాం కానీ ఏంటో అండి, ఇక్కడ దారి మిస్ అయిందంట. అంటే తెలిసిన రోడ్డే, కాకపోతే ఏంటి అంటే ఈ రోడ్లో వెళ్తే ఎవ్వరు ఉండరు, ఫ్రీగా వెళ్ళొచ్చు అనేసి మా ఆడబిడ్డ కొడుకు అయితే తీసుకొచ్చాడు. కాకపోతే ఇక్కడ చూడండి మళ్ళీ మేము రిటర్న్ అయితే వెళ్తున్నాము. పాపం పిల్లలు చూడండి. సో ఇంకా water falls ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని ఏడుస్తున్నారు. అంటే వాళ్ళకి ఏంటి అంటే వాటర్లో అలా ఆడుకోవడం బాగా ఇష్టం కదా, అందుకనమాట. సో ఇంకా మొత్తం మేమైతే బ్యాక్ అయితే వచ్చేసాము. ఇంకా బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే రూట్లో వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే మొత్తం రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే కొంచెం గుట్ట అనమాట. సో ఇలా చూసారా, ఇక్కడ నుంచి చూస్తే మనకి ఎంత బాగుందో నేచర్ అయితే. సో ఇంకా మొత్తం మేమైతే ఇక్కడ గుట్టెక్కి మరీ అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ పిల్లలు అయితే ఎక్కలేరు కదా, అందుకే మా వారైతే ఎత్తుకున్నారు. ఈ మొక్క గుర్తుందా అండి, చిన్నప్పుడు మనం తినేవాళ్ళం అనమాట. దీని పేరు ఏంటి అంటే నాగరాధ సంథింగ్ ఏదో ఉందండి, నాకైతే తెలీదు. కాక్టస్ ఫ్రూట్, సో నాగజముడు ఏదో ఉంది పేరు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ అయితే చేయండి. సో అవి మనము చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అనమాట. సో ఈ విధంగా ఇలా గుట్టల్లో మనకి దొరుకుతాయి ఈ కాయలు అయితే. సో బాగుంటాయి. సో సేమ్ ఏంటి అంటే డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంటుంది. అందులో మనకి డ్రాగన్ అయితే చాలా పెద్దగా ఉంటాయి, అందులో సీడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇందులో కూడా ముళ్ళు ఉంటాయి అన్నమాట. సో మనం ముందు చిన్నప్పుడు చూసి మరీ తినేవాళ్ళము, పింకిష్లో వచ్చేది. నేనైతే చిన్నప్పుడు తిన్నానండి, మీరు కూడా తినింటే కమెంట్ అయితే చేసేయండి. ఇంకా ఆల్మోస్ట్ మేమైతే ఇంకా water falls అయితే వచ్చేసాము.
హ్మ్.
మా వాడికి చూసారా పాపం ఎండ వస్తుంది అనేసి టవల్ అయితే కప్పాను, బాగా ఎండ ఉంది.
బన్నీ, బన్నీ, అట్లే ఉండు, అట్లే ఉండు.
అది మేము వచ్చిన రోజు చాలా అయితే ఎండ వచ్చిందనమాట. అదే రోజు ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం అనమాట.
హలో
అదే ఎక్కువ ఎండ వస్తే ఇంకా వర్షం మామూలే కదా మనకి, క్లైమేట్ అలా ఉంది.
హలో.
సో ఇంకా మొత్తానికైతే మేము ఇక్కడ water falls అయితే వచ్చేసాము. చూసారా, ఇదే అండి వ్యూ అయితే. సో చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా మరీ ఇవాళ మేము వచ్చినా కూడా ఎక్కువ అంత వాటర్ లేదు, ఎక్కువ లేదు అంటే కొద్దిగా మీడియం అయితే ఉందన్నమాట.
బన్నీ నీ జాగ్రత్త రా.
మీరు చూసేయండి, ఇలా ఉందన్నమాట.
ఏమంత రాదు.
ఇంకా ఎట్లా వస్తాయి?
ఆ రోజు ఇంతే కదా వస్తానేది.
ఆ, ఇంక ఈరోజు నాలుగు రోజులు అయిందంట వర్షం పడి. అంతే దారా. సర్లేరా.
వదిలేదా ఈడే?
చిన్నగా ఇదేం రోడ్డు
ఈడే వదిలేదా?
జాగ్రత్త.
ఏ
చేస్తాను, జాగ్రత్త.
అమ్మో జారుతుంది చూడు ఈడ.
చూడు బాబు, అట్లా దాటుకుని ఆటికి, ఆటి నుంచి ఆటికి ఈడ వెళ్ళిపోవచ్చు. పోవచ్చునా? చిన్నగా
బన్నీ ఆడుకో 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 ఆడుకో.
ఆడుకోనా? జాగ్రత్త రా, వెళ్ళిపోయావు కిందికి.
ఏ వద్దురా, వదలకూడదురా.
వచ్చే వచ్చేయి.
ఇదన్నమాట. ఇంక ఏదో విధంగా మేమైతే లోపలికి చిన్నగా పిల్లల్ని తీసుకొని కిందికైతే దిగాము. చూసారా వాటర్ అయితే ఎంత బాగుందో. చా ఇంకా మీకు ఏంటి అంటే ఫుల్ వర్షం పడిందంటే ఇంకా ఎక్కువగా వాటర్ వస్తుంది, అప్పుడు ఇంకా వ్యూ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట ఈ వాటర్లో అయితే. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ వాటర్లో అయితే. ఏంటి అంటే మనకు దగ్గరలోనే మనకి వాటర్ ఫాల్స్ ఉంది అంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ కదా.
దా కిందకి పోదాం.
ఇంకా మేమైతే ఇక్కడ ఫినిష్ చేసుకొని అక్కడికైతే దిగి వెళ్తున్నాము. ఏంటంటే ఇలా రెండు మూడు సార్లు అయితే ఇలా దిగి వెళ్ళాలి. అక్కడ అది కూడా వాటర్ ఎక్కువ వచ్చి వచ్చి బాగా పాచి పట్టేసి ఉంటుంది అనమాట.
జాగ్రత్త జాగ్రత్త, ఓకేనా?
సో చాలా జాగ్రత్తగా అయితే దిగి వెళ్ళాలి.
మళ్ళీ అందరం పడిపోతాం.
ఒక్కసారి స్కిడ్ అయిందంటే ఇంకంతే <laughs> పడిపోతాము ఈ రాళ్ళల్లో. మీకు ఇంకో ఇన్సిడెంట్ కూడా ఇక్కడ చూపించాలి, చూపిస్తాను ఉండండి. అదేంటి అంటే ఇంకా పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే తీసుకొని వెళ్ళాలి.
ఉండు ఉండు ఉండు.
అందుకని మేమైతే కింద అస్సలు వదలలేదు, ఎక్కడో ఒక చోట అయితే వదిలాము. చూడండి ఒక్క చోట దిగింది అంటే ఇంకెలా జారి పడతాము.
జారు జారు.
చిన్నగా అయితే ట్రై చేస్తుంది మా పిల్ల వెళ్ళడానికి, కానీ మేము పట్టుకొని అయితే తీసుకెళ్ళాను అనమాట.
ఉండు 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 అమ్మ రాని.
ఇంకా పైకి దిగాలన్నా కిందకి దిగాలన్నా ఒకరి సపోర్టుతో అయితే వెళ్ళాల్సిందే చిన్నపిల్లలు. ఇంకా చూడండి ఇక్కడైతే ఇదే అనమాట లాస్ట్. ఇంకా దిగి రావడానికి ఇక ఫస్ట్ స్టార్టింగ్ అనమాట ఇది. దీని నుంచి ఇంకా టూ స్టెప్స్ అయితే పైకి వెళ్ళాలన్నమాట. ఇది లాస్ట్ అనమాట. సో ఇక్కడే అండి మీకు ఇన్సిడెంట్ అయితే చెప్తానన్నాను కదా, చూడండి ఇక్కడ బాగా గమనించండి. ఇక్కడ నా మోచేతికి అయితే ఇలా మార్క్ ఉంది కదా, అదేంటో తెలుసా? లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా కాదు, పెళ్ళైన కొత్తలో అనమాట. వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత అయితే మేము ఇలా వాటర్ ఫాల్స్ పెద్దగా అనమాట. అప్పుడు ఇంకా హెవీ వర్షం పడినప్పుడు ఇంకా మొ ఎక్కువ water falls వచ్చేది. సో ఆ టైంలో మేమైతే ఇలా విజిట్ చేసాము. అప్పుడు పిల్లలు లేరు, ఎవరు లేరని మేమిద్దరమే వచ్చాము. ఇంకా మా ఆడబిడ్డ పిల్లలు అప్పుడు వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు అనమాట. సో అప్పుడు ఏంటి అంటే ఇలా చేతికి బ్యాంగిల్స్ వేసుకున్నాను అనమాట, మట్టి గాజులు. అక్కడైతే స్కిడ్ అయింది, పడిపోయాను. నేనేం పడలేదు కానీ స్కిడ్ అయినప్పుడు ఆ బ్యాంగిల్ అయితే ఇలా కోసుకుంది. ఫుల్ ర్యాష్ అయితే అయిపోయింది అనమాట, ఎక్కువ బ్లడ్ అయితే వచ్చింది. నేనేంటి అంటే మిస్టేక్ చేసింది, అప్పుడు నేను స్టిచ్చెస్ వేయలేదు, అందుకే అప్పుడైతే అలా మార్క్ అయితే పడిపోయింది. ఇప్పటికీ ఉందండి. అది చూసినప్పుడల్లా నాకు ఇంకా వాటర్ ఫాల్సే గుర్తొస్తుంది. సో అందుకే అక్కడ ఏంటి అంటే పాచి కదండి, వాటర్ ఎక్కువ వచ్చి వచ్చి సో ఆ టైంలో నేను అక్కడ స్కిడ్ అయిందనమాట. సో ఇలా మేమైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే తీసుకొని మేము ఇక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరేసాం అనమాట. ఇంకా ఫైనల్గా చామంతి పువ్వులు అనమాట. సో ఇది వచ్చేసి ఇంటి దగ్గర పక్కనే అనమాట. సో ఈసారి ఏంటి అంటే ఇలా మెరూన్ రెడ్ కలర్లో అయితే పువ్వులు అయితే వేశారు. మెరూన్ కాదు కానీ కొంచెం ఆరెంజ్ కలర్ అనమాట. బాగుంది కదా కలరు. మామూలుగా అయితే ఎల్లో కలరు అలాగే వైట్ కలర్ వేస్తారు. ఆల్రెడీ మీకు బావి దగ్గర చూపించాను కదా, ఆ ప్లేస్లో అయితే వేశారు కానీ ఇంకా పువ్వులు అయితే రాలేదు. ఇవైతే ఇంకా పువ్వులు అయితే వచ్చాయి కానీ మొక్కలు అంతా హెల్తీగా రాలేదండి. హెల్తీ అంటే చిన్న చిన్న మొక్కలు కానీ పువ్వులు అయితే పూసేసాయి అన్నమాట. సో ఇంకా మొత్తానికి ఇంకా మేము పువ్వులు అయితే కొన్ని కోసేసుకొని ఇంకా మొత్తం మేమైతే ప్యాక్ చేసేసుకొని ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరేస్తాము. సో water falls ఎలా ఉంది, సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఒకసారి చూడండి, ఆరెంజ్ కలర్ పువ్వు కదా, ఇందులో గ్రీన్ కలర్గా అయితే పువ్వు అయితే వచ్చిందనమాట. సో చాలా బాగుంది కదా. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. మేమైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము మేము పిల్లలైతే. సో మరి మీకు ఎలా అనిపించింది మా వీడియో కమెంట్ అయితే చేసేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లే please subscribe to my channel.